Bakti sadhanam సమూహంలో మరొక సమస్య. నువ్వులు నానిపోవుటకు నూరు యుగముల కాలమయ్యడిన్. చాలా సులభంగా నానిపోయే నువ్వులు నానబెట్టడానికి మనకి కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది అని సమస్య. ఇది కాశ్మీర్ అంశంగా మనల్ని కవ్విస్తున్నటువంటి పాకిస్తాన్ మీద చర్య తీసుకోవటం ఎప్పుడో జరగాల్సిన పని. అది జరగటానికి ఇంకా కాలయాపన జరుగుతూ ఉండటంతో ఈ సమస్యని ఆ విషయంగా పూర్తి చేయడం జరిగింది. చివ్వకు సిద్ధమై రుధిరసిక్తము చేయుచు వైరిదేశమే నవ్వెడి కాశ్మీరమ్మున ఘనమ్మగు శాంతి నిద్రించుచుండగా ఇవ్విధి బోరు సల్పుటకు ఎంట్లును పూంట్లగుచుండే కాంచగా నువ్వులు నానిపోవుటకు నూరు యుగమ్ముల కాలమయ్యడిన్. జయోస్తు. మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో ఈనాడు సమస్య పూరణం. నువ్వులు నానిపోవుటకు నూరు యుగముల కాలమయ్యడిన్. నా నా యొక్క పూరణం. బొవ్వకు లేకపోయినను భూతములట్లుగా నుగ్రవాదులై దవ్వుల దాగి చంపుచును దౌష్యము చేసడి పాకు రక్కసిన్ నివ్వటిలంగ చేయుతరి నీరసమందక పోరలేనిచో నువ్వులు నానిపోవుటకు నూరు యుగముల కాలమయ్యడిన్. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ
Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులకు నమస్కారం. ఈనాటి సమస్య: భారతదేశమందు కడు భారములయ్యే వివాహ సంగతుల్. నా పూరణ. చేరిన వారికిన్ వసతి జేయగదుల్ సుమ మంటపములున్ కోరిన పట్టు చీరలును కుందనమున్ రసభోజనములున్ మీరెను హద్దు చూడ మనమేఘనమన్న విచిత్ర వైఖరిన్ భారతదేశమందు కడు భారములయ్యే వివాహ సంగతులు. జయోస్తు. మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేటి సమస్య.
భారతదేశమందు కడుభారమునయ్య వివాహ వేడుకల్. దానికి నా యొక్క పూరణం. కోరరు కట్న కానుకలు కోరుచునుందురు లాంఛనములున్ మీరిన హంగులున్ మరియు మిక్కిలిగా డెకరేషనాదులున్ చారు మనోజ్ఞ భోజనము సందడి చేయగా ఖర్చులెక్కువై భారతదేశమందు కడుభారమునయ్య వివాహ వేడుకల్. స్వస్తి.